Fibravari ఇరవై నాలుగు శనివారం రోజు మాగ pournami రానుంది. ఈ మాగ pournami అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఈ మాగ pournami రోజు ఎవరైతే ఈ విధంగా చేస్తారో వారు కటిక దరిద్రులు అయినా సరే ఖచ్చితంగా అపర కుబేరులుగా మారిపోతారు. ఈ శక్తివంతమైనటువంటి మాగ పూర్ణిమ రోజు ఎవరైతే కేవలం ఒక్క గ్లాసు pasupu nititho elacheyyandi, కటిక దరిద్రాన్ని అయినా పోగొట్టే ఈ మాగ పూర్ణిమ చాలా శక్తివంతమైనటువంటిది. మాగ పూర్ణిమ అంటే లలితాదేవికి చాలా ఇష్టం. మాగ పూర్ణిమ రోజున ఎవరికైనా సరే తోచిన విధంగా దానం చేస్తే ఆ రోజు చేసిన దానానికి ఫలితం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మామూలు రోజుల్లో చేసే దానానికన్నా ఈ మాగ పూర్ణిమ రోజు చేసే దానానికి ఎక్కువ ఫలితం అనేది రావడం జరుగుతుంది. మాగ పూర్ణిమ అంటే ఏకంగా అంటే శనివారంతో కలిసి వస్తుంది. ఏకంగా ఎన్నో కోట్ల మంది దేవతల అనుగ్రహానికి పాత్రులు కావడానికి ఈ మాగ పూర్ణిమ ఎంతగానో ఉపయోగపడుతుంది. కోట్ల అప్పు చేసి అదేవిధంగా chethilo రూపాయి నిలవక బాధపడుతూ ఉంటారు. వాటి నుండి విముక్తి ఎలా కలుగుతుంది, ఏ పరిహారాలు ఏ సమయంలో చెయ్యాలి అని కూడా అనుకుంటూ ఉంటారు. ఇక అలా దరిద్రం వారి వెంటే ఉన్నప్పుడు వారు ఎన్ని పరిహారాలు చేసినా ఏమి చేసినా అవన్నీ కూడా విఫలం అయిపోతూ ఉంటాయి కదా. అలాంటి వారికి ఈ మాగ పూర్ణిమ రోజున ఈ పరిహారం చేయటం వల్ల అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మన ఇంట్లో ఎన్నో రకాల కష్టాలు ప్రతినిత్యము ఎదుర్కొంటూనే ఉంటాము. కష్టాలు అనేవి అందరికీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇవి చాలా సహజం. కాకపోతే కొంతమంది జీవితం ఎలా ఉంటుంది అంటే కష్టం అనేది వచ్చి వారిని వీడనే వీడదు. ఇక ఆ ఒక్క కష్టం అనేది వంద కష్టాలకి దారిని తీస్తూ ఉంటుంది, కోట్ల అప్పులకి దారి తీస్తూ ఉంటుంది. రూపాయి రూపాయి కూడబెట్టి చేసిన ఏ ఫలితం ఉండదు. ఎంతో కష్టపడినప్పటికీ ఫలితం ఉండదు. ఇక కొంతమందికి మాత్రం కష్టం తక్కువ, ఫలితం ఎక్కువ. ఇక ఇలా ఎందుకు జరుగుతుంది అంటే వారి యొక్క పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపకర్మాలు కావచ్చు, లేదా వారు తెలిసి తెలియక చేసిన ఏవైనా పొరపాట్లు తప్పులు కావచ్చు, లేదా వారి పట్ల శని భగవానుడు ఆగ్రహంతో ఉండటం కావచ్చు, గ్రహాలు వారికి అనుకూలించకపోవటం, ఇలా కారణాలు రకరకాలుగా ఉన్నప్పటికీ కష్టం అనేది వారిని వెంటాడుతూ ఉంటుంది. ఇక వాటి నుండి విముక్తి పొందాలి అని వారు చేయని ప్రయత్నం అంటూ ఉండదు. కానీ మామూలుగా మనం చేసే పరిహార అంటే మామూలు రోజుల్లో చేసే పరిహారానికన్నా pournami రోజుల్లో పరిహారం చేస్తే చాలా శక్తి కలుగుతుంది. అంటే ఆ పరిహారానికి శక్తి చాలా ఉంటుంది కాబట్టి ఫలితం అనేది ఊహించని స్థాయిలో గొప్ప స్థాయిలో ఉంటుంది. అదేవిధంగా మాగ pournami అనేది చాలా శక్తివంతమైనటువంటిది.
అసలు మాసంలో ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది కదా, అదేవిధంగా ఈ మాఘ మాసానికి కూడా చాలా ప్రత్యేక స్థానం ఉంది. కార్తీక మాసంలో మనం దీపాన్ని ఎంత ప్ర పవిత్రంగా చూస్తామో, దీపానికి ఎంతటి ప్రాముఖ్యత ఇస్తూ ఉంటామో, ఇక మాఘ మాసంలో చేసే స్నానానికి కూడా అంతే ప్రాముఖ్యత ఇస్తూ ఉంటాము. కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం వల్ల మన యొక్క భర్త సౌభాగ్యం అంటే మన సౌభాగ్యం, భర్త ఆరోగ్యం అన్నీ బాగుంటాయి. ఇంట్లో కష్టాలు తొలగిపోతాయి. మన ఒంట్లో ఉండే దరిద్రం కూడా తొలగిపోతుంది. పాపాలు మన నుండి తొ అంటే వెళ్ళిపోతాయి. తెలిసి తెలియక చేసిన కష్టాల నుండి బయటపడతాము. ఇక అదేవిధంగా మాఘమాసంలో స్నానం చేస్తే కూడా అంతే మంచి ఫలితం కలుగుతుంది. ఇక అందులోనూ ఈ మాఘ పూర్ణిమ రోజున సముద్ర స్నానం చేస్తే గనక ఒక కోటి అంటే నదుల్లో, కోటి పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది అంటున్నారు పండితులు. ఎందుకంటే ఈ మాఘ pournami అనేది అంతటి శక్తివంతమైనటువంటిది కనుక. అయితే ఎవరైతే నది సముద్ర స్నానాన్ని మాఘ పౌర్ణిమ రోజున చేస్తారో అలాంటి వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. ఇక ఒకవేళ సముద్రానికి వెళ్ళి స్నానం చేయలేని స్థితిలో ఉంటే గనక, అంటే అందరికీ వీలవదు కదండి మనం స్నానం సముద్రంలో చెయ్యాలి అంటే కొంతమంది ముసలి వాళ్ళు ఉండవచ్చు, అంటే వృద్ధులు ఉండవచ్చు, మరికొంతమంది చిన్న పిల్లలు ఇలా ఉంటారు కదా. అందరూ సముద్రానికి వెళ్ళి స్నానం చేసే అవకాశాన్ని పొంది ఉండరు కదా. అలాంటి వారు ఏం చేయాలి అంటే ఇంట్లోనే స్నానం చేసే సమయంలో సముద్రం నుండి తెచ్చుకున్న నీరు ఉంటుంది కదా, లేదా ఏదైనా పుణ్యక్షేత్రాలకి కానీ ఇలా మనం పుణ్యనదుల్లో నుండి కొన్నిసార్లు నీటిని తెచ్చి ఇంట్లో భద్రపరుచుకుంటూ ఉంటాము. ఆ నీటిని కొన్ని మనం స్నానం చేసే నీటిలో వేసుకొని అందులోనే గుప్పెడు దొడ్డుప్పుని వేసుకొని స్నానం చేసిన సముద్ర స్నానం చేసినంత ఫలితం వస్తుంది. ఎందుకంటే దొడ్డుప్పు అనేది సముద్రం నుండే వస్తుంది. దొడ్డుప్పు ఇంట్లోని ఒంట్లోని దరిద్రాన్ని తొలగించడానికి చాలా ముందుంటుంది. అంతేకాదు, దొడ్డుప్పు మన చుట్టూ ఉండే చెడు గాలిని తొలగించడంలో చాలా ముందుంటుంది. ఆర్థిక కష్టాన్ని తొలగించి దరిద్రాన్ని పోగొట్టి ఐశ్వర్యాన్ని మన సొంతం చేస్తుంది దొడ్డుప్పు. కాబట్టి ఈ దొడ్డుప్పుని వేసుకొని చేసిన కోటి పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక అదేవిధంగా ఈ మాఘ pournami రోజున సాయంకాలం అంటే మనం ఉదయం సాయంకాలం రెండు వేళల్లో పూజలు చేస్తూ ఉంటాము. ముఖ్యంగా లక్ష్మీదేవి పుణ్య అంటే మనం భూలోకానికి వచ్చే సమయం వచ్చేసి రాత్రి కాబట్టి మనకి ఎంతో శక్తివంతమైన మాఘ పూర్ణిమ రోజు రాత్రి పన్నెండు గంటల లోపు అమ్మవారు భూలోక సంచారణ చేస్తారు. అప్పుడు లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి వచ్చి స్థిర నివాసం చెయ్యాలి అంటే మన ఇంటి యొక్క అంటే సింహద్వారం అనేది చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ఆ రోజు సాయంకాలాన ధూపం వెయ్యాలి. ఈ ధూపం వల్ల మన ఇంట్లో ఉండే చెడు శక్తులు, మన కంటికి కనిపించని దుష్ట శక్తులు, రకరకాల సమస్యలకి కారణమవుతున్నటువంటి చెడు శక్తుల ప్రభావం అనేది తొలగిపోతుంది. అలా చెడు శక్తుల ప్రభావం తొలగిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. జ్యేష్ఠాదేవి అలానే లక్ష్మీదేవి ఇద్దరూ కూడా అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ ఇద్దరూ కలిసి ఒకే ఇంట్లో జీవించలేరు. కాబట్టి ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంటే గనక లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదు. అందుకే ఈ అమ ఈ pournami రోజు అంటే ఇరవై నాలుగవ తారీఖు Fibravari శనివారం రోజు వచ్చే మాగ పౌర్ణిమ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ముఖ్యంగా సాయంకాలాన ఇంట్లో మనం భోజనం చేశాక వంటగదిలో అంట్లను కడిగి వేయాలి. ఇక ఒక గ్లాసుని తీసుకోండి. గాజు గ్లాసుని తీసుకొని అందులో పసుపుని వేసి కలిపి ఆ తరువాత ఆ pasupu నీటిని మీ ఇల్లంతా చల్లండి. ఇలా pasupu నీటిని ఇంట్లో చల్లడం వల్ల చెడు శక్తులు ఇంట్లోకి రావు. అలానే మన కంటికి కనిపించని చిన్న చిన్న సూక్ష్మజీవులు అనేవి అలా మన కంటికి కనిపించని సూక్ష్మజీవులు అనేవి మన శరీరానికి హాని కలిగించేవి అవన్నీ కూడా తొలగిపోవటమే కాదు, pasupu అనేది ఆరోగ్యాన్ని పెంచుతుంది, ఆర్థిక సమస్యల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. pasupu వల్ల ఎన్నో రకాల చెడు శక్తులు తొలగిపోతాయి, ఎన్నో లాభాలు కూడా ఉంటాయి. pasupu లేని ఇల్లు అనేది ఉండదు. pasupu అత్యంత పవిత్రమైనటువంటిది. అంతేకాదు, పసుపులో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా దాగి ఉంటాయి. pasupu అనేది మన శరీరానికి ఎంతో కాంతిని తీసుకువస్తుంది. pasupu అనేది గ్రహ దోషాల నుండి విముక్తిని కలిగింపజేస్తుంది. అంతేకాదు, pasupu అనేది చెడు శక్తుల నుండి మనకి ఎంతగానో రక్షిస్తుంది. కాబట్టి ఈ మాఘ పూర్ణిమ రోజున పసుపుని గాజు గ్లాసులో కలిపి సాయంకాలాన ఇల్లంతా చల్లేసి ఆ తరువాత సాయంకాలాన లక్ష్మీదేవిని లేదా లలితాదేవి యొక్క ఫోటో మీ ఇంట్లో ఉంటే లలితాదేవిని ఉత్తరం వైపు పీట వేసి ఆ ప్రదేశంలో ఎర్రని అంటే ఆ పీట పైన ఎర్రని వస్త్రాన్ని వేసి ఆ తరువాత ఆ ఎర్రని వస్త్రం పైన లలితాదేవి ఫోటోని పెట్టేసి లలితాదేవి ఫోటో దగ్గర దీపాన్ని వెలిగించండి. మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే గనక ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అదేవిధంగా ఆవు నెయ్యి లేకపోతే నిత్యం దీపారాధనకు వాడే నూనెను వేసి వెలిగించండి. ఆ తరువాత ఆ రోజు అంటే pournami రోజున లక్ష్మీదేవికి మల్లెపూలను సమర్పించండి. ఈ pournami రోజున ఇంటికి మల్లె పువ్వులను ఐదు రూపాయలైనా సరే పెట్టి ఇంటికి తెచ్చుకొని ఆ మల్లెపూల మాలను అమ్మవారికి సమర్పించండి. pournami రోజు తెల్లని మల్లెపూలు ఇంటికి తెచ్చుకోవడం వల్ల చంద్రదోషాలు తొలగిపోతాయి. అంతేకాదు గ్రహ దోషాలు, గ్రహ బాధలు, ఇలాంటి గ్రహ దోషాలు బాధల నుండి మనం విముక్తిని పొందవచ్చు. అలా అలానే కాదు, ఇలా pournami రోజు ఏవైనా తెల్లని వస్త్రాలు తెచ్చుకుంటే మంచి ఫలితం కలుగుతుంది. pournami రోజుల్లో కుంకుమ ఇంటికి తెచ్చుకున్నా సరే ఎంతో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక లలితాదేవి సహస్రనామాలను చదువుకొని ఆ తరువాత మనం ఒక పాలతో పాయసాన్ని తయారు చేయాలి. ముందుగానే పాలతో, ఆవు పాలు ఉంటే మరీ శ్రేష్టం. పాయసాన్ని పాలతో తయారు చేశాక ఆ పాయసాన్ని కొద్దిగా అంటే ఒక పది నిమిషాల పాటు మీరు వెన్నెల్లో పెట్టండి. వెన్నెల అంటే మనకు ఏవైతే pournami యొక్క చల్లని తెల్లని వాతావరణం ఉంటుందో ఆ కిరణాలు అనేవి ఈ పాయసాన్ని తాకాలి. ఆ విధంగా ఒక ఐదు పది నిమిషాలు ఆరు బయట pournami అలా pournami కాంతి అనేది ఆ పాయసాన్ని తాకి ఆ పాయసం అనేది అమృతంతో సమానంగా మారిపోతుంది. ఆ పాయసానికి చాలా శక్తులు వస్తాయి. ఆ నిండు పున్నమి మాఘ pournami యొక్క కిరణాలు తా ఆ పౌ ఏదైతే పాయసం తాకిందో ఆ పాయసం అత్యంత పవిత్రంగా శక్తివంతంగా మారిపోతుంది. ఆ శక్తివంతమైనటువంటి పాయసాన్ని లలితాదేవికి నైవేద్యంగా పెట్టేసి ఆ తరువాత పూజ అనంతరం ఇక మీ ఇంట్లో ఉండే వారంతా ఆ పాయసాన్ని తీసుకొని మీరంతా కూడా మహాప్రసాదంగా భావించి స్వీకరించాలి. ఇలా మాఘ పూర్ణిమ రోజు చేస్తే గనక మీ యొక్క కష్టాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అధిక ఖర్చు నుండి, అనవసరమైన ఖర్చు నుండి బయటికి వస్తారు. ఇక అమ్మవారి దీవెనలతో ఎల్లవేళలా ఆరోగ్యం చాలా బాగుంటుంది. అంతేకాదు మనకి మాఘ pournami రోజు చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఆ రోజు pournami అనేది అమృతాన్ని కలిగి ఉంటుంది. ఆ అమృత కలిగి ఉన్నటువంటి కాంతి ఈ పాల పాలతో తయారు చేసిన పాయసం పైన పడగానే ఈ పవిత్రమైనటువంటి పాయసం కూడా అమృతంతో సమానంగా మారిపోతుంది. అందువల్ల మన ఒంట్లోని దరిద్రం, రోగాలు అన్నీ తొలగిపోతాయి. ఇక ఈ pournami రోజు ఈ విధంగా చేశాక మీరు మీ ఇంటి సింహద్వారాన్ని ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి సాయంకాలాన. ఆ తరువాత గడపని కూడా సాయంకాలాన పూజించాలి. అంటే pasupu, కుంకుమ, అక్షంతలతో అలంకరించేసి ఆ తరువాత మనం గడపను కూడా అలంకరించాక సింహద్వారానికి బయట వైపున మనం ఈ రెండు వైపులా కూడా ముగ్గులు వేసుకోవాలి. అష్టదళ పద్మం కానీ పద్మం ముగ్గుని కానీ వేసుకొని ఆ రెండు వైపులా కూడా దీపాన్ని వెలిగించాలి. pournami రోజు ఖచ్చితంగా సాయంకాలాన దీపాన్ని వెలిగించి సింహద్వారాన్ని శుభ్రం చేయాలి. సింహద్వారం దగ్గర తలుపులను కూడా శుభ్రం చేయాలి. అలానే ఈ pournami రోజు రాగి చెంబులో నీటిని పోసి ఒక ఎర్రని పుష్పాన్ని వేసి దానిని మీ యొక్క ఇంట్లో ఎడమవైపు అంటే సింహద్వారానికి ఎడమవైపు ఉంచాలి. అలా ఉంచడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఇక పరిశుభ్రంగా సువాసన భరితంగా ఖచ్చితంగా ఉండాలి. pournami రోజు గ్యాస్ స్టవ్ని కూడా శుభ్రం చేసుకొని గ్యాస్ స్టవ్ కింద ఒక ప్లేట్లో ఉప్పుని పోసి అందులో కొన్ని నీళ్ళని పోసి పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఉప్పు ఎలాగైతే కరిగిపోతూ ఉంటుందో మన ఇంట్లో కష్టాలు, చెడు శక్తి అంటే దృష్టి దోషాలు, నరదృష్టి ఇవన్నీ కూడా ఆ ఉప్పులో కరిగిపోతూ ఉంటాయి. ఇక మరుసటి రోజు ఆ ఉప్పును తీసి అంటే ఆ ఉప్పు నీళ్ళు ఉంటాయి కదా, ఆ ఉప్పు నీళ్ళను తీసి ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పొయ్యాలి. అలానే గ్యాస్ స్టవ్ని శుభ్రంగా ఉంచుకోవాలి. మనం నైట్కు వంట చేస్తూ ఉంటాం కదా, ఆ వంట చేసే సమయంలో ఆయిల్ మరకలు కానీ పాల మరకలు కానీ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు ఇవన్నీ తొలగిపోయి అంటే గ్యాస్ స్టవ్ని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి నార్మల్గా, ఎందుకంటే లక్ష్మీదేవితో సమానం కాబట్టి. ఇక pournami రోజుల్లో మరీ మంచిది, ఎందుకంటే మనం ఎంత శుభ్రంగా ఉంచితే లక్ష్మీదేవి కటాక్షం అంత త్వరగా కలుగుతుంది. కాబట్టి గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను కూడా తప్పనిసరి శుభ్రం చేసుకోవాలి. లేదంటే ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. మసిగుడ్డే కదా, ఉతకకపోతే ఏమవుతుంది అని చాలామంది అనుకుంటారు. వాస్తవానికి అలా చేయకూడదు. ఎందుకంటే మసిగుడ్డను ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకుంటేనే లక్ష్మీదేవి కటాక్షం కూడా చాలా సులువుగా కలుగుతుంది. ఇక గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే గోడను కూడా శుభ్రం చేసుకోవాలి. అలానే ఈ pournami రోజున ఖచ్చితంగా నల్ల నువ్వులను దానం ఇవ్వాలి. ఎవరికైనా నల్ల నువ్వులను దానం ఇస్తే మంచిది. అలానే ఈ pournami రోజు ముఖ్యంగా మాఘ పూర్ణిమ రోజున నువ్వులతో చేసిన చ చిమ్మిలి అంటాం కదా, చిమ్మిలి లడ్డు అని, ఆ లడ్డూని ఇతరులకి ప్ర పంచి ప్రసాదంగా పెట్టి మిగిలిన వాటిని మనం తినటం వల్ల మన ఇంట్లోని ఒంట్లోని దరిద్రం అలానే చెడు శక్తి శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి విముక్తిని పొందుతాము. ఈ pournami రోజున ఎవరైనా బ్రాహ్మణులకి ఏదైనా మీకు తోచినది అంటే కట్నంగా పెట్టినా పర్వాలేదు, లేదా మీకు తోచినట్టుగా ఏదైనా దానం చేసినా పర్వాలేదు. ఇలా దానం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. ఏదైనా లోహానికి సంబంధించిన వస్తువులు కూడా pournami రోజు దానం చేస్తే మంచి ఫలితం కలుగుతుంది. పేదవారికి అన్నదానం, వస్త్రదానం, మీకు తోచినంత డబ్బు దానం చేసినా మంచి ఫలితం కలుగుతుంది. ఈ విధంగా మీరు ఈ మాఘ pournami రోజున ఎవరికి ఏ దానం చేసినా మంచి ఫలితం కలుగుతుంది. దానితో పాటు ఒక తెల్లని వస్త్రంలో ఒక కొబ్బరికాయను పెట్టి గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసి మూటలాగా కట్టి ఆ మూటను మీ ఇంటి సింహద్వారానికి pournami రోజు కడితే గనుక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షిస్తుంది. కొబ్బరికాయ అనేది పంచభూతాలలో ఒకటైనటువంటిది. ఎందుకంటే అందులో నీరు ఉంటుంది కాబట్టి. నీరు పంచభూతాలలో ఒకటి, ప్రత్యేక స్థానాన్ని పొంది ఉన్నటువంటిది. నీరు అనేది డబ్బుని ఆకర్షిస్తుంది, చెడు శక్తులను, దృష్టి దోషాలను, నరదృష్టిని తొలగిస్తుంది. ఉప్పు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది. ఉప్పు అనేది పవిత్రమైనటువంటిది. ఉప్పు సముద్రం నుండి వస్తుంది. ఎన్నో రకాల చెడు శక్తులను ఇట్టే లాగేసుకుంటుంది. మన ఇంట్లో ఉండే దరిద్రాన్ని కూడా ఉప్పు లాగేసుకుంటుంది. కాబట్టి ఉప్పు కొబ్బరికాయను పెట్టడం వల్ల ధనం ఆకర్షితుర అంటే ఆకర్షణీయం అవుతుంది. రావాల్సిన డబ్బు కూడా చేతికి అందుతుంది. అదేవిధంగా మనం అందులో వేసిన పచ్చకర్పూరం అందులో వేసిన పచ్చకర్పూరం లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి మనం పాత్రులం కావాలి అంటే పచ్చకర్పూరాన్ని తప్పకుండా వెయ్యాలి. ఇవన్నీ వేసి ఇంటికి కట్టడం వల్ల దృష్టి దోషం అనేది తొలగిపోతుంది. ఇంట్లో ఎప్పుడూ గొడవలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, కష్టాలు, కన్నీళ్లు వంటివి అన్నీ తొలగిపోతాయి. ఈ పరిహారాల వల్ల మీ ఇంట్లో తెలియని ఒక పాజిటివ్ శక్తి వస్తుంది. ఖచ్చితంగా మీ ఇంట్లో ఉండే చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లోకి ధనం ఏదో ఒక రూపంలో వస్తుంది. మోసుకుపోయిన ధన ద్వారాలు అన్నీ తెరుచుకుంటాయి. కష్టాల నుండి విముక్తిని పొందుతారు. తీరని కోరికలు సైతం తీరిపోతాయి. లలితాదేవి యొక్క అనుగ్రహంతో ఎన్ని కష్టాల నుండి అయినా బయటపడగలుగుతారు. ఇక ఈ శక్తివంతమైనటువంటి మాఘ పూర్ణిమ రోజున ఏ పరిహారాలు చేయాలి, వాటి వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయో కూడా తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.